Hi hello welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు ఈరోజు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తెలిపింది. చేయూత పెన్షన్ కింద ఇచ్చే 4016, 6016, అలాగే ఈ ఆసరా మరియు చేయూత పెన్షన్ పథకాల మంజూరు ఎప్పటి నుంచి చేస్తారో తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే తెలియని వారికి కూడా మన వీడియో వెళ్ళి ఈ సమాచారం వాళ్ళకి అందుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఆసరా పింఛన్ కింద 2016 రూపాయలు, అలాగే 4016 రూపాయలు అయితే పెన్షన్ కింద ఇచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా ఈ ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి 2016 రూపాయలు వచ్చేవారికి 4016 రూపాయలు, అలాగే 4016 రూపాయలు వచ్చేవారికి 6016 రూపాయలు చొప్పున తమ ఖాతాలో జమ చేస్తామని హామీ అయితే ఇచ్చింది. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు 43 లక్షల మంది వరకు ఉన్నారు. ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్ అంటే కొత్త పెన్షన్గా మార్చినప్పుడు దాదాపు 50 నుంచి 55 లక్షల మంది లబ్ధిదారుల వరకు పెరుగుతుండొచ్చు అని ప్రభుత్వం అంచనా వేసింది. గత నెల జనవరి 26న ప్రభుత్వం అయితే 4 పథకాలను ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ పథకాలు మార్చి 31 తేదీలోపు పూర్తి అవ్వగానే కేంద్రం నుంచి కొత్త బడ్జెట్ రిలీజ్ అవ్వగానే పెన్షన్ డబ్బులు పెన్షన్ పథకాన్ని మొదలు పెట్టబోతుందని ప్రభుత్వం నుంచి సమాచారం. ఈ ఫిబ్రవరి నెలలో ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నందువల్ల పెన్షన్ పథకం మొదలు పెట్టకపోవడానికి కారణమైంది. కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికల తరువాతే అంటే మార్చి 31 లోపు ఈ 4 పథకాలను పూర్తి చేసి 31 తర్వాతనే ఏప్రిల్ నెలలో అయితే ఈ కొత్త బడ్జెట్ రిలీజ్ అవ్వగానే కొత్త పెన్షన్ అంటే చేయూత పెన్షన్ అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అయితే గత నెల జనవరి నెల యొక్క పెన్షన్ డబ్బులు ఫిబ్రవరి 21 నుంచి 27 లోపు అంటే ఈ నెల ఆఖరిలోపు పెన్షన్ డబ్బులు జమ అవుతాయని సమాచారం. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.